Manchu Vishnu dream project Kannappa ఎట్టకేలకు ఈరోజు జూన్ 27 ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తెలుగుతో పాటు వివిధ భాషల్లోనూ రిలీజైన ఈ డివోషనల్ డ్రామాకు మంచి స్పందన వస్తోంది. పలువురు ప్రముఖులు ఈ సినిమాను చూసి ప్రశంసలు కురిపిస్తున్నారు. మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటించిన కన్నప్ప సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. మొదటి షో నుంచే ఈ సినిమాకు పాజిటివ్ టాక్ వస్తోంది. మంచు విష్ణు నటన, Prabhas కామియో అప్పియరెన్స్ సినిమాలో హైలైట్గా నిలిచాయని అభిమానులు చెబుతున్నారు. పలువురు సినీ ప్రముఖులు కూడా ఈ సినిమాను చూస్తున్నారు. అనంతరం సోషల్ మీడియాలో తమ అభిప్రాయాలను చెబుతున్నారు. ఇదిలా ఉంటే ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాతృమూర్తి YS Vijayamma కన్నప్ప సినిమాను వీక్షించారు. శుక్రవారం హైదరాబాద్లోని ఏషియన్ Mahesh Babu మాల్కి వెళ్లిన విజయమ్మ మంచు విష్ణు భార్య విరానికాతో కలిసి కన్నప్ప సినిమాను కలిసి వీక్షించారు. సాధారణంగా విజయమ్మ పెద్దగా సినిమాలు చూడరు. అయితే ఇప్పుడు కన్నప్ప రిలీజ్ రోజే థియేటర్కు వచ్చి సినిమాను వీక్షించడం విశేషం. ఈ సందర్భంగా కన్నప్ప సినిమా పూర్తయిన అనంతరం విజయమ్మ థియేటర్ నుంచి బయటికి వెళుతున్న వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మంచు విష్ణు భార్య వెరోనికా వైఎస్ కుటుంబానికి దగ్గరి బంధువు అవుతుంది. ఈ క్రమంలోనే మంచు విష్ణు నటించిన చిత్రాన్ని చూసేందుకు YS Vijayamma వెరానికాతో కలిసి థియేటర్కు వచ్చినట్లు తెలుస్తోంది. ఇక కన్నప్ప సినిమా విషయానికి వస్తే సినిమాకు సూపర్ హిట్ టాక్ రావడంతో మంచు విష్ణుగాల్లో తేలిపోతున్నాడు. దాదాపు రివ్యూలు కూడా పాజిటివ్గా రావడంతో అతని ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. ఈ సినిమాలో ప్రభాస్, Mohan Babu, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, శరత్ కుమార్, బ్రహ్మానందం, మధుబాల, ముఖేష్ రిషి, యోగి బాబు, మంచు అవ్రామ్, అర్పిత్ రంకా, విష్ణు కూతుళ్ళు ఇలా ఎంతోమంది ఈ సినిమాలో నటించారు. మహాభారతం సీరియల్ ఫేమ్ Mukesh Kumar Singh ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. 24 Frames Factory Private Limited బ్యానర్పై మంచు Mohan Babu, మంచు విష్ణు కలిపి అత్యంత ప్రతిష్టాత్మకంగా కన్నప్ప సినిమాను నిర్మించారు. సుమారు రూ. 300 కోట్లతో ఈ మూవీని నిర్మించినట్లు తెలుస్తోంది. ప్రభాస్ చాలా బాగా చేశాడు. రేటింగ్ తెల్లవారుజాము 3:25 5. కన్నప్పను అంబ్లో చూసిన YS Vijayamma. #Kannappa #Kannappa review #Kannappa movie #Kannappa movie review #Vishnu Manchu #Prabhas. pic.twitter.com/VROZinkyJPKD @AnchorVenkat @CinemaPosts. June 27, 2025. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.